రొమ్ములు వచ్చాయి, మళ్ళీ పైనుంచి పడతా ఉంటాయి.
దొరికినాయి ఏదైనా తాటికాయలు?
ఇవన్నీ అటు వెళ్దామా?
ఇవన్నీ ఇయ్యనా? వెళ్దాం.
బయట వెళ్దాం.
మనం మనం వచ్చినప్పుడు అయితే ఉడుపు చేను ఓడవలేదు, ఇప్పుడు ఊడిసారు.
ఆ తాయికాడికి వెళ్దాం.
అక్కడికా వెళ్దాం. ఉండు మీ తమ్ముడు రాని.
మన ఇద్దరు చూసేద్దాం. మంచిది అది.
తాటికాయ అట్టేసి తాటికాయలు కాల్చుకుని తింటే చాలా బాగుంటాయండి. అందుకనే మా ఆయన గారు నేను మా ఆడపడుచు వచ్చామండి. దొరికినాయండి, రెండు కాయలు దొరికినాయండి. చూసుకోండి కింద. మూడు దొరికినాయండి. ఏంటి పట్టుకోండి. ఇదిగోండి రాలిపోని అన్నీ ఇక్కడ పోగెట్టారు. ఏదినా నువ్వు తెచ్చినాయి నల్ల తాటికాయలు బాగుంటాయి. ఈ గింజ పట్టి పట్టినట్టు ఉంటాయి వదినా, చాలా బాగుంటాయి.
పచ్చిమిరకాయలు వేసుకుని పచ్చడి చేసేసుకుంటే పోయిరా, లేకపోతే పచ్చడి చేసుకుని దంచుకుని మేము ఇద్దరు తింటాం. వీడియో తీసుకుంటారు కానీ మేము ఎంత పిల్లలంటే వీడియో ఏం చేయాలనుకుంటున్నా? మంట పచ్చిమిరకాయలు వేయకుండా మంచి చేసి మంట చేసామని
మనకు అంత లేదు. నాదుగు మీ తమ్ముడు చూడు ఎలా కోసేస్తున్నాడు.
ఒక రకం కొత్త రకం వీడియో చెయ్యాలి మరి అలాగా.
ఎన్ని కోసావు? తింటా బాగున్నాయి.
ఈ హైబ్రిడ్ కాయలకా?
హైబ్రిడ్ కాయలు ఇక్కడ మొదలొచ్చింది కాస్త, ఇప్పుడు ఇక్కడికి వచ్చింది.
ఉమ్.
వదిన బీరపాలు ద్రాక్ష బేర్లు ఏం కాయలు అవి ఏం కొనరా అల్లుడు?
కొనరు, చిన్నవి కొనరు.
అయ్యయ్యో
ఈ సైజు ఉన్నా తీసేస్తారు. ఈ సైజు ఉంటే పడ పక్కకి.
ఇదిగోండి మనకైతే బొండం అయితే మూడు కేజీల దాకా ఉంటుందండి. లీటర్ నీళ్ళు అయితే వస్తాయండి మనకైతే. మీకైతే బండాన్ని అయితే చూపిస్తానండి మీకు, చూద్దాం.
మరి దీనికి మామూలు రేటే ఇస్తారా?
దీనికి మామూలు రేట్.
పలసగా ఉండి నీళ్ళు వచ్చేస్తాయి.
ఇదిగోండి చూసారండి ఎంతలా ఉన్నాయో బండాలు, పెద్దగా ఉన్నాయి. లీటర్ నీళ్ళు అయితే వస్తాయండి ఇట్లా. నేను
అల్లుడు ఈ కాయలంటే వెరైటీగా ఉన్నట్టున్నాయి. సన్నింగ్ బండాలా
రోజైతే కొబ్బరి తోటలోనైతే కొబ్బరికాయలు అయితే తీస్తున్నారండి మా అన్నయ్య అలాగే మా మేనల్లుడు. కొబ్బరికాయలు అయితే మనకి లోడ్ చేస్తాకైతే ఈ కొబ్బరి తోటలో కొబ్బరికాయలన్నీ నరికేశారండి. చెట్టు చెట్టుకి ఇప్పుడు కాయలు అయితే ఎలాగ ఉన్నాయో అలాగా చెట్టు చెట్టుకి మనకి అలాగా కాయలన్నీ అలాగా చెట్టు కాడన్నీ కోసేసారండి.
చెట్లన్నీ
ఇప్పుడు ఈ చెట్టుకి గెలకి మనకు వచ్చేసేసి ఈ కాళ్ళు ఉన్నాయి కదండి, ఈ కాళ్ళు అయితే కూలీలు అయితే కోసుకుంటూ వస్తున్నారండి. ఇదిగోండి కాళ్ళు, ఈ కాళ్ళు అయితే తీసేస్తారు. తీసేస్తే మనకు నీట్గానే అనేది గెల అయితే వస్తుందండి. అదిగోండి ఆ కాళ్ళకు వస్తున్నారు కండి, ఆ కాళ్ళు అలా కోసేయాలండి మొత్తం. కాళ్ళు అలా కోసేస్తే మనకి గెల అనేది నీట్గా అంతదండి, మనకి బాగుంటుంది.
మల్లెడు కూడా.
అజయ్, కొబ్బరికాయలు ఎక్కడికి లోడు?
హైదరాబాద్.
హైదరాబాద్ వెళ్తున్నాయా?
ఈ లోడ్ హైదరాబాదు, నంద్యాల.
ఇప్పుడు టా టాటా ఏసీ అయిపోతాయిగా ఈ లోడు కొబ్బరికాయలు.
అవుతాయి అవుతాయి.
అక్కడ ఎంత పడుతుందమ్మ కాయ?
మన దగ్గర ఒక్కోసారి ఒక్కోలా కొంటారు.
హైదరాబాద్లో ఎక్కువ.
మనకి ఇక్కడ తక్కువ కొనుక్కుని అక్కడ ఎక్కువ అమ్ముకుంటారు. మరి అప్పుడు
మనకేమో తక్కువ రేటు.
కుటేనా తాగేస్తారా?
కుటి కుటి కుటి
ఇటు వచ్చింది ఓ పక్కకి.
చూడండి, అటే పక్క ఉండి కొబ్బరి తోటలో కొబ్బరి నీళ్ళు తాగుతున్నారండి.
చూడండి అన్న, ఇదిదే
తీగున్నాయా ఒకరికున్నాయా చూడండి.
ఇది ఉంటాయి.
అయ్య బాబు, ఇవన్నీ నేను తాగలేను.
అమ్మో ఫుల్గా ఉన్నాయా?
తీగుంది అల్లుడు.
ఈ బండల్లో లీటర్ నీళ్ళు ఉంటాయి, తాగగలరా? సరిపోతాయా ఏకా?
అమ్మో ఎక్కువ
మరి జాయిగా తాగండి.
నీకు చాలా కొట్టనా? లేకపోతే కొంచెం అందులోదే కొట్టాను, లేకపోతే కొట్టనా?
చాలా తీయగా ఉన్నాయి.
ఒకటి ఏదైనా పర్లే.
పెద్దది కొట్టి ఎలాగైనా.
బాగున్నాయా?
కొట్టనా? అది ఏడు కొట్టనా? ఏడు కొడతాను.
తీయగొన్నాయండి.
ఇంకా ఉంటాయి రేపు గుప్పుడు కావు.
ఇదిగోండి లేత పాకుడు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి తినటం వల్ల మన కడుపులో నల్లి పురుగులు ఉంటే చచ్చిపోతాయండి.
తినక్క బాగుందా?
ఇవి ఉంది. ఏ అబ్బా చాలా బాగా తెలిసినాయి. పొలాన మనకు అన్ని రకాల కాయలు దొరుకుతాయి.
దొరుకుతాయి. అదిగో వదిన పెద్ద కాయ అదిగో.
సజ్జలయ్యద్దు కానీ
ఆడెవడ మనం చూసిన వాళ్ళు ఎక్కువ.
అబ్బా చాలా బాగా తెలిసింది. ఇంకేళ్ళగా వదిలేస్తున్నారు కానీ కోసుకొస్తాలే ఈ కాయలన్నీ. అసలు ఇద్దరు ఇద్దరే.
మెట్ట మీద ఇది ఎర్ర నేల కదా వదిన, బాగుంటాయి తీయగుంటాయి.
ఇవే ఇడి ఎలాగా చేస్తుంటే
ఇదే ఆన్లైన్ ఉంది.
కాయకుండా కాయ అది మెట్ట పక్క.
ఏది ఇటు చూపించు తెలిసింది.
రా
ఇది వరకు చితపాలకాయలకి ఇలాగ వెళ్ళేవారు తెలుసా నాన్నవాళ్ళు. వెళ్ళి పొలాలంటే బత్తాలు ఎట్టుకొచ్చి కోసుకునేవారు.
చూడండి
ఈ చెట్టు ఇంకా నరకలేదా?
ఏ? అయ్యో.
ఇదిగోండి పొలాన్నే కాసినాయి పచ్చిమిరకాయలు. ఆ చింతకాయలు కోసాం కదండి లేత, వాటితో పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. ఎక్క బాగుంటుందా?
చాలా బాగుంటుంది. మంట పచ్చిమిరకాయలు ఇవి చాలా మంట.
మంట
ఇవాళ సుబ్బలక్ష్మి తింటుందో నేను తింటానో చూడాలి.
పోటీ మన ఇద్దరు వదిన. మా తమ్ముడు చెప్పండి చెప్పండి.
బాగున్నాయా జాంకాయలే? ఇదిగోండి దొండపాదు. ఇదిగోండి మనకి దొండకాయలు.
ఎన్ని రకాలు పట్టుకెళ్దాం వదిన ఇంటికి.
పచ్చిమిరకాయల కోసం ఇప్పుడు
చింతకాయలు.
చింత తాటికాయలు
దొండకాయలు, తాటికాయలు, చింతకాయలు, కొబ్బరి బొండాలు, నీళ్ళు.
మేము ఏమన్నా పొలాలు వచ్చామంటే ఏం కొనుక్కో అవసరం లేదు మన పల్లెటూరుల్లో.
మరంటే అలానే
ఇదిగోండి దొండకాయలు.
తీయగా ఉంటున్నాయి ఇవి.
ఏం తీయగుంటున్నాయి కాయలు.
తెల్ల ముత్యాలు
ఒక కాయ కోసి ఎడదొద్దామా?
కాయ కోయినా? ఈ కాయ కోయినా?
కోయి.
ఇదిగో కాయ కోసానండి. ఇదిగోండి కాయ. ఇదిగో అక్క
కత్తేది
కత్తి పాకలో ఉంది.
ఆకలి ఉంది అల్లుడి దగ్గర. వదిన
మళ్ళీ తీసే వచ్చేదిగా వచ్చేస్తుందా రాత్తలేదా?
ఇంకెలాదే
చాలా మీద అక్క, కొంచెం బయట తీసి పెట్టు. తెల్లది అక్క.
తెల్లది బత్తాకాయలాగా ఉంటుంది ఇది. కొంచెం అదైతే ఎర్రదైతే కొంచెం ఒగరు ఉంటుంది కానీ ఇది ఉండదు.
దా బాలు దా. ఇదిగోండి
మా పల్లెటూరులో మేము ఇలా పొలాలు వచ్చామంటే అసలు ఏవి కొనుక్కో అవసరం లేదండి. మాకు పొలాన్ని అన్ని రకం కాయలు దొరుకుతాయి.
క్యారేజీ కూడా తెచ్చుకోరండి. ఏ ఒకటి కాయో గరువా తినుకుంటా అలగలగా టైం అయితే అయిపోద్దండి.
చాలా తీగ ఉన్నాయండి.
నీరున్నదే పండు ఇది. ఈ కాయ ఎలాగుందంటే మన బత్తాకాయలాగా నీరు ఉంది.
ఇది బాగుందా అక్క?
అందుకు ఈ గుత్తిలో
చెట్టు నిండా ఉన్నాయి కాయలు.
అంతలా ఉంది.
అది పోయినా ఎటేనా అందాక మూడు కాయలు కోసామండి.
ఇదిగోండి తాటికాయలు కాలుతున్నాము పొలాన.
నాలుగు వేసేసావా?
ఇలాగే కాలుతా ఉంటే తెద్దాం వెళ్ళి.
నేను ఉంటాను.
అయ్యో పచ్చి మీ తమ్ముడికి అంత అయ్యి మనకు అంత
పెద్దదంట.
నేను వెళ్ళింది కదా దాన్ని పార్వతి చూడు,
చీ అల్ల తాటికాయదా?
వెయ్యి దాటేసింది. అలా నలుగురు ముగ్గురు కలిపి కూర్చుంది తింటున్నారు. అదేనా
అసలు దాని వీడు ఒక్కటి వెళ్ళలేదు కదా బుజ్జ.
కాలిపోయినాయండి తాటికాయలు.
కాలిపోని
చల్లారాల.
చల్లారాలి.
తీయండి పక్కకి. అలా మగ్గనిస్తారా నొప్పుల్లా?
తాటాకులు.
ఇదిగోండి వ్యానం కొబ్బరి బండాలు వేసుకెళ్ళదాకా వచ్చింది.
కొబ్బరికాయలు అయితే వేసుకెళ్తాకైతే వ్యాన్ అయితే వచ్చిందండి. లోడింగ్ అయితే ఇప్పుడు అయితే చేస్తారండి కూలీలు అందరూ కలిసి.
ఎక్కేస్తున్నారు
అటైపు వెళ్ళిపోద్ది అండి. లాగండి లాగండి. ఏం లేదే.
గమనించమ్మా.
యూట్యూబ్లో ఆడతాక. కొబ్బరి బండాలు లోడ్ చేయడానికి వెళ్తున్నారండి వాళ్ళ.
ఇది కార్యకాలు తీస్తున్నామ్మా వీడియో మమ్మల్ని తీస్తున్నావా?
తీస్తున్నామండి, మిమ్మల్ని తీస్తున్నాను.
బయటకు తీసేనా?
తీసేస్తున్నారండి మంటలోనండి.
తీసేద్దాం, తాటికాయలు కాలిపోయి కదా, తీసేస్తాం.
తీసేయండి.
చల్లారుతాయి బయటికి తీస్తే నిప్పులోనే ఉంటా.
ఇదిగోండి కాల్చాం కదా, ఈ మసంత అయితే తుడిచేస్తున్నాను. కాల్చిన తాటికాయ చక్కగా కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
స్మెల్ బాగా వస్తుంది కదా అక్క. పసుపు ముద్దలాగా భలేగా ఉందా అక్క, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
తీయగా ఉంటుంది, నల్ల తాటికాయ కదా, చాలా తీయగా ఉంటుంది.
స్మెల్కి ఆ వాసనకి చూస్తుంటేనే అసలు.
అందుకే ఆవులు గేదెలు వదలం.
ఇదిగో తమ్ముడు రెండు టెంకలు ఉన్నాయి, ఇదిగో కొత్త ఉంది, ఇదిగో రెండు టెంకలది ఇది.
అక్క కొత్త నాకు వండించి రెండు ట్యాంకులు మీరు తినేయండి.
నాకు కొత్త ఇష్టం.
ఇదిగో సంవత్సరానికి ఇలా రెండు మూడు సార్లు అయినా తింటాం మనం పల్లెటూరులో. ఇవి హైదరాబాద్లో అమ్ముతున్నారంట తాటికాయలు.
అమ్ముతున్నారు తాటికాయ పచ్చిదై పచ్చిది అనుకో అక్క ఇరవై రూపాయలు అంట, కాలితే నూట యాభై రూపాయలు నూట ఇరవై రూపాయలు అంట
కాల్చిన కాల్చిన
అమ్మ బాబోయ్, మనమేమో తినక ఇవన్నీ తాళ్ళు నిండా పడి ఉంటున్నాయి.
కాయని బట్టి. ఒక్కో తాటి చెట్టు కాడ వంద కాయ డెబ్బై కాయ రెండు వందల కాయ కూడా ఉంటుంది ఒక్కో తాటి చెట్టు కాడ అయితే. మనకైతే మనకేమో దొరికి ఇలాగా, అలాగేమో దొరక్క అలాగా. మనమైనా ఎన్ని కాయలని తింటాం, వారానికి ఒకసారి తింటాకే మనకే మొహం తీస్తుంది అంతేనా?
వాళ్ళకేమో కొనుక్కుని మరీ తింటున్నారు.
అలా కొనుక్కుని మరీ తింటున్నారు, వాళ్ళకి దొరక్క ఆడాలగా.
చక్కగా కాలిపోయి ఇది
కమ్మట వాసన వచ్చేస్తుంది, బాగుంది, తాండ్రలాగా వచ్చేస్తుంది.
తాండ్ర పలచబడిపోయింది కాలుతు మళ్ళీ.
ఎలాగుంది శుభలక్ష్మి,
ఉంది, చాలా బాగుంది.
బాగుందా?
పక్కన వచ్చేసినాయి నీకు.
అది చూడు, అటు చూడు.
ఎలాగుందా అక్క, బాగుందా?
చాలా తీయగా ఉంది. నల్లతాడు కదా, నల్లకాయలు కదా, ఇవి బాగున్నాయి.
ఎట్లా అన్న వస్తుందా?
ఇలా పీకుతుంటే వస్తుంది కదా.
పొలాన్ని ఇలా సరదా సరదాగా కాల్చుకు తింటుంటే భలేగా ఉంది.
బాగుంది.
రోజు వచ్చేద్దాం వదిన.
వంట వండుదాం వంట. ఇదిగోండి పొలం వెళ్ళి మేము పప్పర పనసకాయలు, తాటికాయలు, జాంకాయలు, పచ్చిమిరపకాయలు, దొండకాయలు, చింతపనకాయలు, బత్తాకాయలు అయితే తయారవలేదండి, ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఇంకా తర్వాత మేము తర్వాత వీడియోలో అయితే బత్తాకాయలు కూడా కోసుకొస్తామండి, చూపిస్తాము.
కలర్ వచ్చాక చూపిస్తాం.
చింతకాయలు అండి, అవి కూడా తాటికాయలు అయితే కాల్ చేశాను.
పిల్లలు వచ్చాక పిల్లలు మేము తిని చూపిస్తామండి.
ఈ పచ్చి తాటికాయలతో ఏం చేస్తారక్క?
ఈ పచ్చి తాటికాయలతో ఇదేంటి అట్టేస్తాను,
అట్టే
ఇడ్లీ రవ్వ వేసి.
అది పొలం వెళ్ళి ఇవన్నీ తెచ్చామా మనం యూట్యూబ్ ఫ్రెండ్స్కి. ఇందులో ఏమేమి ఇష్టమో కామెంట్లు అయితే పెట్టండి మీకు. మీరైతే మీకు ఏమేమి ఇష్టమో.
కావాల్సిన వాళ్ళు రండి, పట్టుకెళ్తారు కానీ తాటికాయలు.
చేస్తాం.
వచ్చింది
అట్లేసి అట్లు పిట్లు
అట్లు తర్వాత,
రేపు
అట్లు పిట్లు
అట్లు రేపు
గారెలు ఇవన్నీ వేసి అప్పుడు
తీసుకోండి, తలకొట్టు తీసుకోండి,
వెళ్ళిపోయింది సెంచురీ.
తీసుకోండి ధర బాబు
ఏ రండి రండ్రా.
తీసుకుని వచ్చేయండి రా.
ఎవరో మీ అమ్మ తింటారా? ఎరా మీ అమ్మ తింటా తాటికాయ? మీ అమ్మ తింటా తాటికాయ?
ఏ
లోపల ఉన్నాయి, తీయగా ఉన్నాయి తెలుసా? మీరు వద్దంటున్నారు కానీ
ఏ తొక్కలు తీసుకోండి రా.
అదేంటి అటున్నారు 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 చూడు.
ఆనసమ్మకి ఆనసమ్మకి ఎక్కడ?
అక్కడ ఉన్నాయి పసుపళ్ళు, పసుపళ్ళు బాగా.
లేదు.
పెద్ద చూసారండి ఎలా తింటున్నాడో. పెద్ద తెలిసినట్టు తొక్కలు తీస్తే మన పిల్లలకి తెలుస్తలే.
ఆ తొక్కలు తీసుకుని చక్కగా తొక్కలు తీసుకుని తాండ్ర ఎలాగ చేతితో తీసుకు తినవచ్చు, లేకపోతే పీక్కు తినవచ్చు.
పల్లెటూరులో వాళ్ళు ఎలా తింటారు, సిటీలో వాళ్ళు కొనుక్కుంటున్నారంట.
ఉమ్. కొనుక్కుంటున్నారా? ఉమ్.
సరే ఇటు చూడండి, ఎలాగుంది? బాగుందా?
సూపర్గా ఉంది,
ఎలాగుంది? తీగుందా మాయా?
తినే
తీగా ఉంది, చక్కగా ఉంది, సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
బాగుందా? ప్రవీణ బాగుందా? తీగుందా?
మేమిద్దరం అమ్మ నేను పొలం తిన్నాము.
పొలం తిన్నాం మేము.
మరి బాగలేసమ్మా.
కాదు, కాల్చిందే తిన్నారు.
చాలా బాగుంది అయ్యా తాటికాయ, తీయగా ఉంది బెల్లంగా.
పొలాన్ని కాల్చాం, శుభలచ్చం మా అక్క నేను మేము ముగ్గురం వెళ్ళి కాల్చాం.
చాలా బాగుంది, తీయగా
బాగుందా? తీగుందా?
చాలా బాగుంది, తీయగా ఉంది.
మీరు ఎలాగో కాల్చుకుని తినేవారు అమ్మాయి?
నేరుగా కాల్చి తినేవాడు, రెండు శంకలు తినేవాళ్ళం, పచ్చిదైనా తినేసేవాడు, అది పోయాయి.
ఖచ్చితంగా తినేసేవాళ్ళే?
ఇవాళ తింటున్నాను అప్పుడు తిని.
తింటారా అని కాల్చుకొచ్చాం.
బాగా కాల్చారయ్యా, చాలా బాగుంది.
బాగుందా?